హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. పూర్వం అవంతి రాజ్యాన్ని కీర్తిసింహుడు అనే రాజు పరిపాలించేవాడు. రాజు గొప్ప పరాక్రమవంతుడు, మంచివాడు. అతడి మంత్రి విక్రాంతుడు. మంత్రికి కీర్తిసింహుడు అన్ని విషయాలలో స్వేచ్ఛను ఇచ్చాడు. అయితే రాజు ఎంత మంచివాడో విక్రాంతుడు అంత దుర్బుద్ధి కలవాడు. అతడు అన్ని ఉద్యోగాలలో తనకు కావలసిన వాళ్లను, బంధువులను నియమించి తన ఇష్టానుసారంగా రాజ్యాంగాన్ని నడిపేవాడు. బయట ఎంత చెడ్డ పనులు చేసినా రాజు వద్ద ఎంతో వినయాన్ని నటిస్తూ రాజుకు తనపై ఎటువంటి అనుమానము రాకుండా జాగ్రత్త పడేవాడు. అయితే ఈ మంత్రి గురించి కొన్ని వ్యతిరేక అభిప్రాయాలు రాజు వద్దకు చేరినా అతడు దానిని అంత పట్టించుకోలేదు. మంత్రి అయిన వాడికి స్వేచ్ఛను ఇస్తేనే అతని తెలివితేటలను దేశానికి బాగా ఉపయోగించుకోవచ్చు అని రాజు నమ్మకం. అందువల్లే రాజు మంత్రిపై వచ్చే అభియోగాలను తోసిపుచ్చేవాడు. మంత్రి మరింత తన స్వేచ్ఛను దుర్వినియోగపరుచుకుంటూ ప్రజలపై ఎక్కువ పన్నును విధించి ఆ వచ్చే డబ్బులో కొంత భాగం ఖజానాకు తరలించి మిగిలిందంతా తానే కాజేసేవాడు. ఇతడి దుర్మార్గాన్ని బయటపెట్టాలని కొంతమంది ప్రయత్నించగా వాళ్లను చంపి మిగిలిన వాళ్ల నోళ్లు మూయించాడు. మంత్రి మూలంగా అవంతి రాజ్యపు ప్రజలు కష్టాలు అనుభవిస్తున్నారు అన్నమాట రాజు కీర్తిసింహుడి చిన్ననాటి గురువైన సోమశాస్త్రికి తెలుస్తుంది. ఇలా ఎందుకు జరుగుతోంది? ఎంతకాలమైనా రాజు మంత్రి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇలా కీర్తిసింహుడు చేస్తున్నాడంటే మంత్రి సంగతి ఖచ్చితంగా రాజుకు తెలిసి ఉండదు. ఇలా అనుకున్న సోమశాస్త్రి రాజును కలిసి ఒకసారి హెచ్చరించాలని నిర్ణయించుకుంటాడు. తన ఆశ్రమం నుంచి బయలుదేరి అవంతి రాజ్యానికి చేరుకుంటాడు. రాజు తన గురువును చూసి ఎంతో సంతోషించి భక్తి శ్రద్ధలతో అతడికి స్వాగతం పలుకుతాడు. సోమశాస్త్రిని సభలో కూర్చోపెట్టి అతడి క్షేమ సమాచారాలు అడిగి తనతో గురువుకు ఏదైనా పని ఉంటే చెప్పాలని అడుగుతాడు. అప్పుడు సోమశాస్త్రి, అలాంటిదేం లేదు, పర్యటన చేస్తూ రాజ్యం ఎలా ఉందో ఒకసారి చూసి వెళదామని వచ్చాను అని చెప్పి అక్కడ ఉన్న పెద్దలందరినీ ఒకసారి చూస్తాడు. కీర్తిసింహుడు కాస్త ఉత్సాహంగా, మరి నా పరిపాలన ఎలా ఉన్నట్టు మీకు అనిపించింది అని అడుగుతాడు. దానికి గురువు సోమశాస్త్రి, అందులో అనుమానమేముంది, చాలా బాగుంది. ప్రజలందరికీ గంధపు చెట్టులాగా నీడనిస్తూ నీ మంచితనం అనే సువాసనలను వెదజల్లుతున్నావు అని అంటాడు. ఇది విన్న రాజు కీర్తిసింహుడు ఒక్క క్షణం ఆలోచించి వెంటనే లేచి, గురువర్య, నా కళ్ళు తెరిపించారు, మీకు ధన్యవాదాలు అని చెబుతాడు. మరుసటి రోజే రాజు మంత్రి గురించి ఆరా తీసి అన్ని విషయాలు తెలుసుకుని అతనిని పదవి నుంచి తొలగిస్తాడు. ఇది జరిగిన వెంటనే ప్రజలలో కనిపించిన ఆనందాన్ని చూసి తాను సరియైన నిర్ణయం తీసుకున్నానని సంతోషిస్తాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలున్నాయి. రాజగురువు సోమశాస్త్రి రాజును హెచ్చరించే ఉద్దేశంతో వచ్చాడు.
కానీ మంత్రిని పల్లెత్తు మాట కూడా అనకుండా రాజు పాలనను ఎంతో బాగుంది అని ఎందుకు మెచ్చుకున్నాడు? ఇంకొక సందేహం, గురువు వచ్చింది మంత్రిని పదవి నుంచి తొలగించమని చెప్పటానికి. ఆ విషయాన్ని చెప్పకుండా ఇంకేదో మాట్లాడితే రాజు వెంటనే మంత్రిని ఎలా తొలగించాడు? ఈ రెండు సందేహాలకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, సోమశాస్త్రి తాను వచ్చిన పనిని చక్కగా నిర్వహించాడు. అయితే రాజు అడిగిన ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పకుండా వ్యంగ్య రూపంలో రాజుకు సమాధానాన్ని అందజేశాడు. దానికి కారణమేంటంటే, ఒకవేళ రాజును సోమశాస్త్రి ఏకాంతంగా కలవాలి అని అంటే ఆ విషయం అక్కడే ఉన్న మంత్రి గ్రహించవచ్చు. సర్వస్వతంత్రుడుగా వ్యవహరిస్తున్న మంత్రి రాజుకు హాని కలిగించవచ్చు. అందువల్లే తాను చేరవేయవలసిన విషయాన్ని నేరుగా కాకుండా పొడుపు కథలాగా చెప్పాడు. ఇంకా రాజులో చిన్నదనపు చురుకుదనం ఉందో లేదో తెలుసుకోవాలని ప్రయత్నించాడు. అతడి బుద్ధి ఇంకా సూక్ష్మంగా ఉంటే తాను చెప్పినది తప్పకుండా గ్రహిస్తాడు. ఒకవేళ రాజు మంత్రి చేతిలో కీలుబొమ్మలాగా ఉంటే తాను సూటిగా హెచ్చరించినా కూడా లాభం ఉండదు. తరువాత దానివల్ల తనకేదైనా ప్రమాదం కలగవచ్చు. కాబట్టి ఎన్ని రకాలుగా చూసినా సోమశాస్త్రి అవలంబించిన వైఖరి చాలా తెలివిగా కనిపిస్తోంది. అతడు ఎలా హెచ్చరించాడో తెలుసుకుందాం. గంధపు చెట్టు నీడలో విషసర్పాలు చేరుతాయి. ఆ చెట్టు నుంచి వచ్చే వాసనలు ఆ విషసర్పాలను ఆకర్షిస్తాయి. గురువు తెలిపిన ఈ హెచ్చరికను రాజు కీర్తిసింహుడు పసిగట్టి అతడికి తన ధన్యవాదాలు చెప్పుకున్నాడు. ఇంతకు ముందు తాను మంత్రి గురించి విన్నది ఇప్పుడు తన గురువైన సోమశాస్త్రి చెబుతున్న దానికి ఎంతో తేడా ఉంది. సోమశాస్త్రి ఈ రకంగా తనను హెచ్చరిస్తున్నాడంటే పరిస్థితి తీవ్రంగా ఉన్నదని రాజుకు అర్థమయ్యింది. అందువల్లనే అతడు వెంటనే తగిన చర్యలు తీసుకున్నాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.